Congress party అంటే ఒక కుటుంబము అన్నటువంటి ఒక ధోరణి ప్రబలింది. ఈ దేశపు దురదృష్టం ఏంటంటే స్వాతంత్రం వచ్చే నాటికి ఈ దేశంలోని నాయకులందరూ కూడా ముసలి వాళ్ళు అయిపోయారు. దేశం యొక్క దురదృష్టం ఏంటంటే చాలా దేశాల్లో స్వాతంత్రం వచ్చేటప్పటికి స్వతంత్రాన్ని తీసుకొచ్చే నాయకుడు ఎవరైతే ఉన్నారో, leading lights of the freedom movement in those countries, they were young people, relatively younger. మన దేశంలో స్వతంత్రం వచ్చే నాటికి ఒకరిద్దరు నాయకుల్ని మినహాయిస్తే చాలామంది చాలా త్యాగాలు చేసి చాలా పోరాడినటువంటి వాళ్ళు అయితే ఆరోగ్యం చెడిపోయింది, లేకపోతే వయస్సు మీరిపోయింది. పర్యవసానంగా by nineteen fifty five that generation of freedom fighters, the top cream ఏదైతే ఉందో, అంటే నెహ్రూ తోటి నువ్వెంత అంటే నువ్వెంత అని మాట్లాడగలిగేటటువంటి ఆ తరము దాదాపుగా వ్యానిష్ అయిపోయింది. కొందరు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసారు. ఆయనతో చక్రవర్తులు రాజగోపాలాచారి బయటకు వచ్చి స్వతంత్ర పార్టీ పెట్టారు. శ్యామాప్రసాద్ ముఖర్జీ బయటకు వచ్చారు, ఆయన సొంత పార్టీ పెట్టుకున్నారు. రామ్ మనోహర్ లోహియా, ఆయన కూడా స్వాతంత్ర సమరయోధుడు, ఆయన సోషలిస్ట్ పార్టీని పెట్టుకున్నాడు. తర్వాత అది ఆచార్య నరేంద్ర దేవ్ వీళ్ళందరూ కలిసి సోషలిస్ట్ మూవ్మెంట్ అదంతా వచ్చింది. దాంతో టాప్ లీడర్షిప్ అయితే జరిగిపోయారు, లేదా పార్టీ వదిలి వేరే పార్టీలోకి వెళ్ళారు. ఆ వేరే పార్టీలోకి వెళ్ళినటువంటి పర్యవసానంగా వాళ్ళని పొలిటికల్గా వాళ్ళు ఓడిపోయే కొద్దీ, లేకపోతే వాళ్ళ ఎలక్ట్రల్ పర్ఫార్మెన్స్ ఆధారంగా వాళ్ళని నొక్కటము, ఇవన్నీ కూడా జరిగినాయి. స్వాతంత్ర సమరయోధులు కనీసము నైన్టీన్ సెవెంటీస్ వరకు కూడా స్వాతంత్ర సమరయోధులకు ఎంతో కొంత గుర్తింపు ఉంది ఈ దేశంలో. స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రలు వచ్చేవి, స్వాతంత్ర సమరయోధులు తమ కథలను చెప్పేవారు, చెప్ వాటిని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు ఉండేవాళ్ళు. అఫీషియల్ వర్షన్, పీపుల్స్ వర్షన్ రెండు. ప్రభుత్వం ఏది వినిపించాలనుకుందో అది వచ్చింది ప్రజల్లోకి, ప్రజల నుంచి వచ్చింది చాలా మటుకు. ఇప్పుడు ఉదాహరణకి నిజాంకి వ్యతిరేకంగా ఇక్కడే భువనగిరి దగ్గర చింతలాపురి రామిరెడ్డి అని ఆయన పోరాడారు. ఆయన పాటని ఈ భిక్షగాళ్ళు రైళ్లల్లో పాడేవాళ్ళండి. ఆయన నిజాంతో పోరాడి చనిపోయినటువంటిది రైల్లో ఎక్కి వాళ్ళు పాటలు పాడటం నేను విన్నాను. ఇది విజయవాడకు వెళ్తున్నటువంటి రైల్లో నల్గొండ ప్రాంతంలో పాటలు పాడేవాళ్ళు. నక్కా అండాళమ్మకి సంబంధించినటువంటి గీతాలు రైళ్లలో, బస్ స్టాండ్లలో బిచ్చగాళ్ళు పాడేవాళ్ళు. రకరకాల బాలసంతులు ఇటువంటి కమ్యూనిటీస్ ఉండేవి కదా, పాడేవాళ్ళు. కాబట్టి ఈ మెమొరీస్ దురదృష్టవశాత్తు ఇప్పుడు ఉన్నటువంటి తరానికి నెమ్మది నెమ్మదిగా ఈ మెమొరీస్ పోయినాయి. మెమొరీస్ పోవడానికి ప్రభుత్వం ఒకటే కారణం కాదు, మనం కూడా ప్రయత్నం చేయలేదు. లాల్ బహదూర్ స్టేడియం అనడానికి బద్దకించి మనం ఎల్బీ స్టేడియం అంటాం. Chandrasekhar Azad ఏ పార్కులో అయితే చనిపోయారో, అలహాబాదులో ఉంది, ప్రయాగ ఎక్కడైతే కుంభమేళ జరుగుతుందో అందరూ కుంభమేళ స్నానం చేయడానికి వెళ్తున్నారు. వెళ్ళిన వాళ్ళు కుంభమేళ స్నానంతో పాటు Chandrasekhar Azad చనిపోయిన చోట ఒక క్షణం నిలబడి ఒక చుక్క కన్నీరు కార్చి గనక రాగలిగితే ఈ దేశం బాగుపడుతుంది.